టెన్షన్ పడకండి. అది తడిసినా మొలకెత్తినా రంగు మారినా ఈ ప్రభుత్వం మీకు అవసరం ఉంటే ఇంకొక రెండు సెంటర్ ప్రతి గింజాన్ని మేము ప్రభుత్వము మీకు ఎంఎస్పి ప్రైస్ ఇచ్చి కొనడానికి సిద్ధంగా ఉన్నదని చెప్పి సందర్భంగా మీరు ఏం టెన్షన్ పడేది అవసరం లేదు. వాన పడుతున్నది, నాకు కొంచెం నష్టం జరుగుతుంది, మీకు కొంచెం ఆందోళన ఉన్నది వాస్తవమే. కానీ రామడుగు దాకా డబుల్ రోడ్డు కావాలంటున్నారు, అది కూడా తప్పకుండా నేను ప్రపోజల్ పంపిస్తా. ఎల్లారెడ్డిపల్లి గ్రామం అంటే నాకు ప్రత్యేకమైన అభిమానం. ఇవాళ ఇక్కడ ఒక చెప్తా ఉన్నారు, ఈ మన మన భారత్ మాత తల్లి అక్కడ విగ్రహం నుండి మరి అక్కడ మన లో ఈ విధంగా ఎల్లారెడ్డిపల్లి గ్రామస్తులు ఏది కావాలంటే అది నేను చేసి పెడతా. మీకు కష్ట సుఖాల్లో నేను అందుబాటులో ఉంటా. మీ బిడ్డలాగా, మీ తమ్ముడులాగా మీ గ్రామంలో కాంగ్రెస్
ఇప్పుడు రెడ్డి కోతి రాజారెడ్డి అండ్ సంఘం సభ్యులు సార్కి సన్మానం చేయాల్సిందిగా కోరుచున్నాం. మరియు రజక సంఘం
చిన్న అనౌన్స్మెంట్.
ఇప్పుడు మనం బండ్లు పోసినాం. ఇవాళ మీరు అడిగిన కూడా ఒకటి ఒకటి చేసి పెడుతున్నాం. ఇవాళ అంసాన్పల్లి రోడ్ అన్నది ఒక కళ ఉండేది ఎల్లారెడ్డిపల్లి వాళ్ళకు. ఇవాళ ఇంకొక రోడ్ అడుగుతా ఉన్నారు. ఇప్పుడు మనకు ఎల్లారెడ్డిపల్లికి వెళ్ళి రాంపూర్ వరకు రోడ్డు కావాలంటున్నారు. అది కూడా తప్పకుండా ఆలోచిస్తాము, ఎస్టిమేషన్ వేపిస్తాము. మరి మధ్యలో ఒక వాకు పెద్ద ఉంది, అది బ్రిడ్జ్ ఎట్లా ఉంటుంది ఏం కదా చూసి మరి ఉన్న రోడ్డును కూడా మనం మంచిగా వేయించే ప్రయత్నం చేద్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీకు అన్ని విధాలుగా అండగా ఉండి ఎల్లారెడ్డిపల్లి గ్రామాన్ని మరి మనకు ఈ దర్పల్లి మండలం మన ఇందల్వాయి మండలంలోనే నంబర్ వన్ గ్రామంగా తీర్చిదిద్దే బాధ్యత నాది అని చెప్పి ఈ సందర్భంగా మీకు ఒక భరోసా ఇస్తూ మళ్ళీ వస్తాను. తప్పకుండా ఇంకా కొన్ని డెవలప్మెంట్ కార్యక్రమాలు తీసుకొని మళ్ళీ మీ దగ్గరికి వస్తానని చెప్పి కోరుకుంటూ, ఇదే అభిమానము, ఇదే ప్రేమ మరి కాంగ్రెస్ పార్టీ మీద నా మీద మీ అందరూ చూపించాలని చెప్పి కోరుకుంటూ నేను
చేయాలని ఈ వీడీసీ సభ్యులు రెండు వెళ్ళిపోయి వేరే కొత్త సభ్యులు వస్తారు కాబట్టి జర తొందరగా చేయించాలని కోరుతున్నాం. అదే కాకుండా ఈ ప్లేస్కు కంపౌండ్ వాళ్ళు ఇవ్వాలని కోరుతున్నాం సార్. ఈ ఏం సార్ మనకు ఒకటి మెయిన్ డ్రైనేజ్ విలేజ్ రెండు సైడ్ల పోతుంది సార్. అది ఒక సైడ్ నుంచి ఒకటి, ఇంకో సైడ్ నుంచి ఒకటి, రెండు అస- దాదాపు ఒక వెయ్యి కిలోమీటర్లు ఉంటుంది సార్. అది కంపల్సరీ సార్. అది అది మొ-
అదేవిధంగా సిలిండర్ కూడా ఐదు వందలకే ఇస్తా ఉన్నాం, పన్నెండు వందలకి ఐదు వందలకి తగ్గించినాం. అదేవిధంగా ఇవాళ సన్న బియ్యం మీకు అందరు కూడా మీకు ఎక్కడెక్కడ అయితే రాలేదో అది కొంచెం లింక్ ప్రాబ్లం ఉన్నది, తప్పకుండా మీకు అందరు కూడా ఆ లింకు చేపించి మరి అందరు కూడా ఐదు వందల రూపాయలు సిలిండర్ వచ్చేటట్టు చేస్తాం. ఇవాళ మనం ఆ రోజు ప్రామిస్ చేసాం. ఆ రోజు ఏం ప్రామిస్ చేశాం? పేదోడి కళ. మరి మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఏదైతే బియ్యం తింటారో, నేనే ఏదైతే బియ్యం తింటామో, మరి డబ్బులున్న వాళ్ళు ఏదైతే బియ్యం తింటారో అది పేదవాళ్ళు కూడా తినాలని చెప్పి సన్న బియ్యం అందరికీ ఇవ్వాల పేదవాళ్ళకి అని చెప్పి మొన్న ఉగాది నాడు సన్న బియ్యం కార్యక్రమం కూడా చేపట్టిన ఒక్కొక్కరికి ఆరు కిలోల సన్న బియ్యం చొప్పున మీకు అందరు కూడా ఇస్తా ఉన్నాం.